చినుకు పడిందంటే చాలు ఆ కాలనీ వాసుల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. వరద నీరు ఎవరి ఇంటిని ముంచెత్తేస్తుందో తెలియక హడలిపోతుంటారు అక్కడి ప్రజలు. వర్షం తగ్గాక కూడా ఇంట్లో నుంచి కాలు బయట పెట్టలేని దుస్థితి. గల్లీల్లో మనిషి నడుము లోతు మేర పారే వరద ఉధృతిలో వాహనాలు సైతం కొట్టుకుని పోతాయి. ఇక ప్రధాన రహదారులు సైతం చెరువులను తలపిస్తూ ఎక్కడికక్కడ వాహనాలను నిలిపేస్తున్నాయి. ఇది దశాబ్దాలుగా హైదరాబాద్లోని కృష్ణానగర్ వాసుల వరద కష్టాలు. ఇక్కడ వరద ముంపు ఎక్కువగా ఉండడానికి కారణమేంటి? స్థానికులు ఎలాంటి పరిష్కార మార్గాల్ని కోరుకుంటున్నారు? Watch the story.
వర్షాకాలం మొదలైందంటే చాలు హైదరాబాద్లో ఉండే లోతట్టు ప్రాంతాల వాసులు హడలిపోతారు. ఎందుకంటే వానతో పాటు వచ్చే వరద తెచ్చే తిప్పలు అలాంటివి. మరీ ముఖ్యంగా కృష్ణానగర్ కాలనీ వాసులు పడుతున్న వరద కష్టాలు ఇంకాస్త రెట్టింపనే చెప్పాలి. వానొచ్చిందంటే చాలు ఇంట్లో నుంచి కాలు బయట పెట్టలేనంతగా ఇక్కడి రోడ్లన్నీ జలమయమవుతూ ఉంటాయి. కృష్ణానదిలా మోకాళ్ల లోతు వరకు వరద నీరు గల్లీలు గుండా ప్రవహిస్తుంది. వాననీటికి దుర్గంధం వెదజల్లే మురుగునీరు తోడవటంతో నరక యాతనలా ఉంటుందని కాలనీవాసులు వాపోతున్నారు. వర్షం వెలిసినా మరో 2-3 రోజుల పాటు గల్లీల్లో వరద నీరు అలానే ప్రవహిస్తూ ఉంటుందని, ఈ టైంలో విద్యార్థులు స్కూల్కు వెళ్లాలన్నా నానా ఇబ్బందులు పడాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ కృష్ణానగర్లో ఈ కాలనీలో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ డ్రైనేజీ అనేది మాకు రవాణా వ్యవస్థ అనేది ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఎప్పుడు వర్షాకాలం లాగే ఉంటుంది అసలు. ఈ మురికి కాలువ గుండా పిల్లల్ని తీసుకొని స్కూల్కి వెళ్ళడం, మేము ఉద్యోగాలు చేసుకోవడానికి వెళ్ళడం, ట్రాఫిక్ జామ్ అయిపోతుంటుందండి. మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మేము అసలు చిన్న పిల్లలతో వెళ్ళాలి, టైంకి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళి మా జాబ్స్ మేము చూసుకోవాలి, పిల్లల్ని పంపించాలి. ఈ ట్రాఫిక్ జామ్ వల్ల మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామండి. దీనికి సొల్యూషన్ అంటూ ఉండదు. ఎప్పుడూ ఇక్కడ గోదావరి నదిలాగా ప్రవహిస్తూనే ఉంటుంది అసలు మురికి కాలువ. ఇక్కడ కొద్దిగా మా పరిస్థితిని అర్థం చేసుకొని ప్రభుత్వం స్పందించి మాకు తగిన చర్యలు తీసుకొని మాకు సదుపాయం కల్పించాలని కోరుకుంటున్నాను.
సాధారణంగా ఇంటి ముందు లేగదూడలను, పశువులను కట్టేయటం చూస్తాం. కానీ కృష్ణానగర్ కాలనీ వాసులు మాత్రం బైక్లు, సైకిళ్లను తాళ్లతో కట్టేస్తారు. వరద ఉధృతికి వాహనాలు కొట్టుకుపోకుండా ఉండటానికి ఇలా జాగ్రత్త పడుతున్నామని కాలనీవాసులు ఆవేదనతో చెబుతున్నారు. ఎందుకంటే గతంలో ఎన్నోసార్లు వరద నీటిలో వాహనాలు కొట్టుకుపోయిన చరిత్ర ఉందంటున్నారు. అంతలా వరద పోటెత్తుతుందని, ఎగువ ప్రాంతంలో కురిసిన వర్షపు వరద నీరంతా ఇక్కడ్నుంచే వెళుతుందని చెబుతున్నారు. నాలాల ఆక్రమణ కూడా దీనికి ప్రధాన కారణమనే చెప్పాలి. వరద నీరు సాఫీగా సాగిపోకుండా ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడంతో ఇలాంటి దుస్థితి ఏర్పడుతోందని స్థానికులు వాపోతున్నారు.
సుమారుగా అంటే ఒక 15 సంవత్సరాల నుంచి ముందు నుంచి ఉంది డ్రైనేజ్. ఎవరు పట్టించుకునేది లేదు. మా కార్పొరేటర్ ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ మారింది. అంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 years వచ్చి కూడా ఇది చేస్తాం అది చేస్తామని వాళ్ళు చేయడం మానేశారు. మన ఓట్లకు వచ్చేటప్పుడు ఎంపీ ఎలక్షన్ కానీ ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ వచ్చేటప్పుడు కూడా ఆ 2 రోజులు షో చేశారు అందరూ, అది చేస్తాం ఇది చేస్తామని శంకుస్థాపనలు కూడా వేశారు. ఆయన వర్షం వచ్చినప్పుడు అయితే మనిషి కొట్టుకెళ్ళిపోయారు, మాన్యువల్ పడిపోయి ఒకసారి, అలానే కార్లు బైకులు అన్నీ కొట్టుకెళ్ళిపోతున్నాయి. ఈ రూటు ఆ రూటు పక్క రూటు టోటల్గా జీరో, సేఫ్టీ లేదు. రోడ్లన్నీ అతలాకుతలం. దాంతోపాటు ఈ మాన్యువల్ పాతది ఇది, దీన్ని సరిచేద్దామని ఒక 10 సార్లు వచ్చారు, కనబడ్డారు, వెళ్ళిపోయారు. ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు. వాళ్ళకి అవసరమైతే ఓట్లు వచ్చేటప్పుడు వస్తారు, మాట్లాడతారు, వెళ్ళిపోతారు. ప్రజా సేఫ్టీ అయితే లేదు. దీంతోపాటు ఎక్కువ భయంకరంగా అనమాట. ఈ వర్షాకాలం వచ్చిందంటే ఇక ఊపిరి చేతిలో పెట్టుకుని వెళ్ళాల్సిందే, అంత ఘోరం అనమాట. మేము చాలా వీడియోలు కూడా తీసాం. ఫ్లో ఉంటుంది కదా, వాటర్ ఫ్లో, ఆ వాటర్ ఫ్లోకి వీడియోలు కూడా తీసి అధికారులు పెట్టాం. జిహెచ్ఎం వర్క్ చేస్తారు కదా, వాళ్ళకు కూడా పంపించాం. ఆ 2 రోజులు ఓకే చేస్తారు, మళ్ళీ వదిలేస్తారు. ఇది శాశ్వత పరిష్కారం ఎవరు చేస్తారో కూడా తెలియదు.
సరైన ఇంకుడు గుంతలు లేకపోవటం, వర్షపు నీరు భూమిలోకి ఇంకకుండా రహదారులన్నీ సీసీ రోడ్లుగా మార్చటం, వరద నీరు సాఫీగా వెళ్లే వ్యవస్థ లేకపోవటమే ఇందుకు కారణమని అంటున్నారు కృష్ణానగర్ వాసులు. దీంతో చిన్న చినుకు పడినా పెద్ద వర్షం కురిసినా బయటకు రావాలంటే నరకం కనిపిస్తుందని అంటున్నారు. అత్యవసర పరిస్థితుల్లో క్యాబ్, ఓలా బుక్ చేసుకున్నా వరద ప్రవాహం చూసి రాలేమని అంటున్నారని చెబుతున్నారు. వరద ఉధృతి వల్ల రాకపోకలు నిలిచిపోవటమే కాకుండా ఎక్కడ వరద ప్రవాహంలో చిక్కుకుంటామో అన్న ఆందోళన వ్యక్తమవుతోంది. కృష్ణానగర్ నుంచి అమీర్పేట్, పంజాగుట్ట వరకు వెళ్లేవాళ్లు గంటల తరబడి ట్రాఫిక్లో ఉండాల్సి వస్తోంది.
వర్షం వచ్చినప్పుడు అయితే అసలు ఇక్కడ ఈ ఏరియాలోకి ఎవరు రాలేరండి, చాలా ప్రాబ్లం అయిపోతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే పైప్ లైన్ వేశారు అంత మునుపు 6-7 సంవత్సరాల క్రితం, వేసినట్టే వదిలేశారు. అది చిన్న పైపులు వేశారు. ఇప్పుడు జనాలు పెరిగారు, బిల్డింగ్లు పెరిగాయి, జనాలు బిల్డింగ్లు బిల్డింగ్లు కడుతున్నారు. మరి ఓడి నీళ్ళని ఎక్కడికి వెళ్తాయండి? మొత్తం అంటే ఈ మూలే మాకు ఈ ఈ ఈ ఏరియాలోనే బీభత్సంగా ఉంటుంది. అడిగెట్టాలంటే భయం వేస్తుంది మాకు. దోమలు, ఈగలు 24 అవర్స్ మోరీ నీళ్ళలోనే ఉండవలసి వస్తుంది. దాని గురించి ఏమవుతుందంటే కాళ్ళు నొప్పులు వచ్చేసి కాళ్ళు ఈడిపోయి చాలా ప్రాబ్లం అవుతుంది. పిల్లలు స్కూల్ పిల్లలు వెళ్తున్నారు, వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. కానీ ఏ నాయకుడు కూడా రాడండి, అస్సలు ఏ నాయకుడు రాలేదు ఇప్పటికొచ్చి. వర్షం వచ్చినప్పుడు రారు, ఓట్లు వచ్చినప్పుడు ఓట్ల వస్తారు. అమ్మ ఓట్లేయండి అని, బాబు ఇలాగ ఉంది ఏంటి పరిస్థితి అంటే, చేంజ్ చేస్తామమ్మా చేంజ్ చేస్తామమ్మా అంటారు. కానీ ఎవరూ కూడా రారు. ఇప్పుడు వీళ్ళకి వాళ్ళకి మధ్యలోనే వదిలేశారు. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మధ్యలోనే ఇది ఇలా వదిలేశారు. ఇబ్బంది పడేది మేము గల్లీలో ఉంటున్నాం కాబట్టి.
ఏ ఏటికా ఏడు వరద కష్టాలు పెరుగుతున్నాయే కాని తగ్గటం లేదంటున్నారు స్థానికులు. ప్రతి వర్షాకాలం తమ పరిస్థితి ఇలాగే ఉంటుందని వాపోతున్నారు. ఎన్నిసార్లు ప్రభుత్వానికి తమ బాధను చెప్పినా పట్టించుకునే నాదుడే లేడంటూ కాలనీవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి తామెదుర్కొంటున్న వరద కష్టాలు తీర్చాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ఇక్కడ వాన వచ్చేనంటే వరద వస్తుంది. వట్టి వరదే కాదు, ఆ వరదలో కార్లు, సైకిళ్ళు, తోపుడు బండ్లు కొట్టుకొస్తాయి. సిటీ నడిబొడ్డున ఉన్న కృష్ణానగర్లో ఏళ్ల తరబడి ఉన్న దుస్థితి ఇది. వర్షాకాలం వచ్చిందంటే చాలు పశువులను కట్టేసినట్టు కార్లను, సైకిళ్లను, బైక్లను తాళ్లతో కట్టేస్తున్నారు.
చినుకు పడిందంటే చాలు ప్రాంతవాసులు అయితే అలడిపోతున్నారు. అయితే ఏళ్ల తరబడి ఉన్న ఈ వరద కష్టాలపై ప్రభుత్వం ఫోకస్ పెట్టి సమస్యపై శాశ్వత పరిష్కారం చూపించాలని స్థానికులు కోరుతున్నారు. కెమెరామన్ వీరబాబుతో అలేఖ్య, hmtv, Hyderabad.